Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. భద్రాచలం ఈవో పై దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలి. విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు కాపర్తి వెంకటాచారి. భద్రాచలం దేవస్థానం ఈవో లాలుకోట రమాదేవి పై దాడిని తీవ్రంగా ఖండిస్తూ విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడు కాపర్తి వెంకటాచారి ఆధ్వర్యంలో బుధవారం పాల్వంచ ప్రెస్ క్లబ్లో పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భద్రాచలం దేవస్థానం భూములపై తెలంగాణ హైకోర్టు ఉత్తర్వుల మేరకు మంగళవారం నాడు ఆలయ ఈవో రమాదేవి భూములను పర్యవేక్షిస్తుండగా పురుషోత్తం పట్నం గ్రామస్తులు ముక్కుమూడిగా దాడి చేయడానికి ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనకు పాల్పడిన వ్యక్తులను చట్టరీత్యా కఠినంగా శిక్షించాలని, ఆలయ భూములను పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాపర్తి వెంకటాచారితో పాటు ఉపేంద్ర చారి, పారిపర్తి వెంకటేశ్వర్లు, మస్నా శ్రీనివాసరావు, వాసుమల్ల సుందర్రావు, దారా చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఆ యొక్క ఆలయ భూమి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అటు భద్రాచలం మన ఖమ్మం జిల్లాలోనే భాగంగా ఉంది. ఇప్పుడు అది పురుషోత్తపట్నం ఆంధ్రాలో పోవడం జరిగింది. రామాలయం భూములేమో దాంట్లో ఉండటం జరిగింది. దాన్ని హైకోర్టు రామాలయం భూములు రామాలయ భూమికి దక్కాలి అని తీర్పు ఇవ్వగా, ఆ తీర్పుకి అనుకూలంగా ఆమె భద్రాచలం ఈవోగా వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో మంచి పేరు తెచ్చుకొని ఒకసారి ట్రాన్స్ఫర్ అయినా సరే ఆ ట్రాన్స్ఫర్ని ఊరు వాళ్ళందరూ కలిసి ఆ ట్రాన్స్ఫర్ ఆపడం జరిగింది. ప్రభుత్వం కూడా పూర్తిగా వారికి అండగా ఉండి రమాదేవి గారికి మీరు ఏం చేసినా పూర్తి మీకు సహకరిస్తుంది ప్రభుత్వం అని చెప్పగా వాళ్ళు దాన్ని ఆమె సూచన తప్పకుండా ఆమె డ్యూటీకి న్యాయం చేసుకుంటూ గుడికి న్యాయం చేసుకుంటూ గుడి రామాలయం ఆస్తుల్ని కాపాడటానికి నిరంతరం కృషి చేస్తున్న తరుణంలో నిన్న ఆమె బాధితులు భూమి ఆక్రమణ చేసిన వారి మీద పోయి వాళ్ళు చర్చిస్తుండగా వారు ఆమెని కింద పడేసి నానా ఇబ్బందులు పెడతాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోలో చూసాం మనం. దాన్ని ఆ విశ్వబ్రాహ్మణ సంఘం మరియు దళిత సంఘాలు కూడా పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. దోషులను శిక్షించాలి, ఆలయ భూములు రక్షించాలి అనే నినాదమే మాది. ఎందుకంటే ధర్మ రక్షణ, మనం ధర్మం కోసం పనిచేస్తున్నాం. ఆస్తులు దేవాలయ భూములు దేవాలయానికి చెందాలి తప్ప దాన్ని అక్రమంగా వాళ్ళు ఇది ఆక్యుపై చేసిన వాళ్ళని మనం ఎంతమటికి చట్టపరంగా ఉంటే చట్టపరంగా పోవాలా, చట్టపరంగా ఏం చేయాలో అలా చేసుకొని పోవాలి తప్ప మనం కేవలం ఇది మనకి ఏది చేతిలో యాక్ట్లు ఉన్నాయనే ఉద్దేశంతో దౌర్జన్యాలు చేసుకుంటూ పోతే ఈ సమాజంలో ఏది మిగలదు. ఇక్కడ మనం ఎప్పటికప్పుడు మనల్ని మనం పొడుచుకొని తినే టైంకి వస్తుంది. దాన్ని అవకాశాన్ని మనం ఎప్పుడు కూడా మనం చట్టాన్ని మన చేతిలో తీసుకోవద్దు. చట్టానికి బద్దులై చట్టాన్ని పరీక్షించుకుంటూ చట్టానికి మనం లోబడి ఉండాలి తప్ప చట్టాన్ని అధికారులు అంటే వాళ్ళు ప్రత్యేకంగా మన మీద ప్రత్యేకంగా ఎవరి మీద ద్వేషాలు ఉండవు, పగలు ప్రతీకాలు ఉండవు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, రమాదేవి గారి మీద దౌర్జన్యం చేసిన వాళ్ళని శిక్షించాలి. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, వారికి ఎలాంటి రాజకీయ అండదండలు ఉన్నా సరే వారిని శిక్షించాలి. రామాలయం భూముల్ని కాపాడాలి. రమాదేవి గారికి పూర్తి రక్షించాలి. ఆమె ఇప్పటికీ ఆమె వాళ్ళు ఒక ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళు మొత్తం క్యాడర్ కూడా వాళ్ళ నాన్నగారు ఎండోమెంట్ డైరెక్టరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఆయన లాలుకోట వెంకటాచార్య గారి మంచి పేరున్న వ్యక్తి. దేవాలయాలంటే ఆయనకి చాలా గొప్ప పేరు, అభిమానం. అలాంటి రమాదేవి గారి మీద ఇలాగా దాడి చేయటం చాలా సిగ్గు చేయటం. ఏదైనా ఉంటే చట్టాలు ఉన్నాయి, ప్రెస్ వాళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఈ యొక్క ఇప్పుడు వైసీపీ నాయకులు ముసుగులో ఇలా దౌర్జన్యం చేయడం కూడా చాలా సిగ్గుచేటు. కాబట్టి వైసీపీ నాయకులు జాగ్రత్తగా రమాదేవి గారు లాంటి ఈ రమాదేవి గారు పోతే ఇంకొక అధికారి వస్తాడు. ఏ అధికారికైనా రక్షణ కల్పించాల్సిన బాధ్యత మనది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఎవరికి మనం కూడా ఎవరు మనకి పగ కాదు, మనకి వాళ్ళు పగ కాదు. కాబట్టి వాళ్ళ రామాలయం భూములు రామాలయం చెప్పాలా, ఈ రమాదేవి గారి మీద దాడి చేసిన వాళ్ళని కఠిన శిక్షించాలి అనే మేము పూర్తిగా నినాదంతో మేము అటు దళిత సంఘాలు, నేను విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడిగా మేము టోటల్గా ఖండిస్తున్నాం. సుందరం గారు మీరు అభిప్రాయం చెప్పండి.